హాయ్ అండి, నమస్తే. Welcome back to Meetho Nadhoka Chinna Mata. ప్రతి ఇంట్లోనూ వారంలో కనీసం ఒక్కసారైనా సరే ఈ పొటాటో కర్రీని చేసుకోవడం అలవాటు కదండి. ఈ potato curry మనకి అన్నిట్లోనూ ది బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చపాతీ అయినా, పుల్కా అయినా, పరోటా అయినా, ఈవెన్ వెజ్ బిర్యానీలో కూడా పర్ఫెక్ట్గా ఈ potato curry అనేది సరిపోతుంది. సో ఈ పొటాటో కర్రీని ఎప్పుడు చేసినా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక ఈ ప్రాసెస్ని ఫాలో అవి చూడండి ఒకసారి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని పొయ్యి మీద ఒక బాండిలు పెట్టుకుని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాక చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసుకుని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మెత్తగా మెదుపుకున్న మూడు నుంచి నాలుగు మీడియం సైజ్ టమాటాలను వేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాలు మనం మూత పెట్టుకుని ఉడికించుకుంటే కనుక ఈ పచ్చివాసన అంతా పోయి మనకి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది గ్రేవీ నుంచి సెపరేట్ అయిపోతుంది. ఇలా సెపరేట్ అయిపోయిన తర్వాత మనము ఎంత స్పైసీ అయితే తినగలమో అంత కారాన్ని వేసుకొని ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఈ గ్రేవీలోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకుని సాల్టు, కారం అన్నీ సరిపోయే లేదో చూసుకుని ఒక్క టూ టు త్రీ మినిట్స్ మనం మూత పెట్టి వదిలేస్తే కనుక ఈ ఉప్పు కారం అనేది ఈ బంగాళదుంపను పీల్చుకోవడం జరుగుతుందనమాట. బంగాళదుంప కర్రీలో కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది కాబట్టి మీరు ఎవరైనా సరే చూసుకుని జాగ్రత్తగా సాల్ట్ని వేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ మనకి ఆయిల్ సెపరేట్ అయిపోయిన తర్వాత కొద్దిగా గరం మసాలాని వేసుకుని ఒకసారి అటు ఇటు తిప్పుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం మూత పెట్టుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కూరని కనుక వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ కానీ బంగాళదుంప మంచిగా ఉడకడంలో కానీ అంతా పర్ఫెక్ట్గా జరిగిపోతుందనమాట. సో ఇంకెందుకండి, మీకు కనుక ఎవరైనా సరే కొత్తగా మేము వంట ప్రిపేర్ చేసేయాలనుకుంటున్నాము అనుకునే వాళ్ళకి కూడా ఈ ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర అండ్ కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే కనుక అదిరిపోయే potato curry మీ సొంతం. సో వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.